హాయ్ ఫ్రెండ్స్, అదే మా మణికంఠ పెళ్ళికి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. ఆ రోజు ఈవినింగ్ మంగళ స్నానం చేపిస్తున్నాం ఫ్రెండ్స్ మా మణికంఠ మాయకి. చూసారా ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్తోని ఎలా దిగారో ఫొటోస్. ఇప్పుడైతే మంగళ స్నానం అవుతుంది ఫ్రెండ్స్. ఫొటోస్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే తెగ తడిసిపోతున్నారు. చూసారా ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఎలా డాన్స్ చేస్తుందో చూడండి. అందరూ డాన్సులు డాన్సులు వేసేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, అందరూ ఎల్లో కలర్, అందరూ వెరైటీ వెరైటీ డ్రెస్సులు వేసుకున్నారు. కొంతమంది ఎల్లో, కొంతమంది గ్రీన్, కొంతమంది ఎల్లో, కొంతమంది గ్రీన్ అలాగే వేసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మా చిన్నపిల్లలు మళ్ళీ తడిసిపోయాను. నేను ఎక్కువ తడిసిపోయాను. చూడండి, ఇప్పుడైతే డ్యాన్స్ వేయడం మొదలెట్టాము మేము కొద్దిసేపు తడిసిపోయిన తర్వాత. చూసారా ఫ్రెండ్స్, డ్యాన్స్లు ఎలాగేస్తున్నాము చూడండి. మేమందరమే డ్యాన్స్లు వేసినట్టుందని అందరినీ లాగేసి అందరినీ డ్యాన్స్ వేపిస్తున్నాం ఫ్రెండ్స్. చూసారా, లాస్ట్కి మేమే చూడండి ఎలా కొట్లాడేసుకుంటున్నాము. మా చిన్నపిల్లల విషయంకి వస్తే అందరికీ నవ్వు వస్తుంది. చూడండి ఎలాగా అయిందో. Bye bye.